ఆడవాళ్ళకి ఎన్ని పనులు ఉంటాయో ఒక్కసారి చూడండి, వాటితో పాటు డ్యూటీ కూడా.
హలో అండి, Teena reena talksకి స్వాగతం. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని దేవుణ్ణి కోరుకుంటున్నాను. ఈరోజు మార్నింగ్ లేవగానే ప్రేయర్ చేశానండి. వాక్యం చదువుకొని నేను ఇంకా వ్లాగ్ స్టార్ట్ చేశాను. లేవగానే అయితే నేను ఫస్ట్ తలుపు తీసి బయటికి వెళ్ళాను. బయట వాకిలి ఊడ్చేస్తున్నాను. మార్నింగ్ లేవగానే వాకిలి ఊడ్చి నీళ్లు చల్లడం అలవాటు కదా మనందరికీ. అయితే ఈ రోజుల్లో అలా ఎవరు చేయడం లేదండి, చాలా తక్కువగా ఉన్నారు. అసలు బద్దకించి లేవడానికి కూడా ఇష్టపడట్లేదు. వాకిలి ఊడ్చి నీళ్ళు చల్లి బయట కింద కూడా నేను చెట్లకు నీళ్ళు పోసి వాటర్ కడిగేసి ముగ్గేసి వచ్చేసానండి. తర్వాత ఇల్లు ఊడుస్తున్నాను. యాక్చువల్లీ చీపిరి చాలా పాడైపోయిందండి, చీపిరి కొత్త తీసుకోవాలి. ఇంకా ఇల్లు ఊడ్చేస్తున్నాను. వాకిలు ఊడ్చిన వెంటనే ఇల్లు ఊడ్చాలి అని చాలా పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. ఎందుకంటే మార్నింగ్ లేవగానే ఇల్లు ఊడిస్తే ఇల్లు చాలా నీట్గా పీస్ఫుల్గా ఉంటుంది మైండ్ అనేసి. ఎందుకంటే చెత్త చెత్తగా ఉంటే బాగుండదు కదా ఇల్లు. అలా అని మనకి చిన్నప్పటి నుండి పెద్దవాళ్ళు అలవాటు చేశారనమాట. అలాగే వాకిలి ఊడ్చిన వెంటనే ఇల్లు అయితే ఊడ్చేస్తున్నాను ఎప్పుడూ ఇలా. ఇంకా ఎప్పుడెప్పుడు సర్దుతూ ఉంటున్నానండి, కొత్త ఇల్లు కదా, అన్ని సామాన్లు సర్దుకోవడానికి. తర్వాత బట్టలు ఉతికేసి అయితే ఆరబెట్టేశాను. ఇంకా మా హస్బెండ్వి చాలా ఉన్నాయి, ఒక 4 జతలు అలా ఉన్నాయండి. ఇంకా చాలా టైం అయితే పట్టింది, 8 అలా అవుతుంది. బట్టలు ఉతికిన తర్వాత ఇప్పుడు ఇంకా ఇల్లు ఊడ్చేసాను కదా, ఇంకా వాటర్ వేసి లైజాల్ వేసి ఇల్లు తూడ్చేస్తున్నాను అనమాట. ఇంకా డే బై డే అయితే కంపల్సరీ ఈ కొత్త ఇంట్లోకి వచ్చిన దగ్గర నుండి డే బై డే అయితే కంపల్సరీ ఇల్లు తూడుస్తున్నానండి, నీట్గా కనిపిస్తుంది. ఇంకా తర్వాత అయితే నేను గిన్నెలు కడిగేస్తున్నాను. నాకు ఎప్పటి నుండో ఒక ఆశ ఉండింది, నేను గిన్నెలు ఇలా కింద కూర్చొని కడగొద్దు, షింక్లో కడగాలి అని. దేవుడు నా ఆశ తీర్చేశాడు, గిన్నెలన్నీ కడిగేసానండి. చూపిస్తాను మీకు షింక్. ఇంకా మాకు కొత్త ఇంట్లోకి వచ్చిన తర్వాత షింక్ వచ్చింది అనమాట. ఇదైతే మంచినీళ్ళ ట్యాప్, ఇంకా అది ఫిట్ చేయలేదు, ఇంకా రావట్లేదు మాకు మంచినీళ్ళు. నాకైతే చాలా హ్యాపీగా ఉండింది. తర్వాత గిన్నెలు కడిగేసిన తర్వాత నేను కొంచెం బ్రష్ చేసుకొని టీ ఫస్ట్ వేడి నీళ్ళు అండి, కొన్ని వేడి నీళ్ళు వేసుకొని కొంచెం వేడి నీళ్ళు తాగేస్తాను. ఆ తర్వాత టీ పెట్టాను. ఇంకా రోజు మార్నింగ్ లేవగానే కొన్ని పనులు చేసుకున్న తర్వాత బ్రష్ చేసుకొని టీ తాగడం అలవాటు. టీ తాగేసి మా హస్బెండ్కి నాకు ఇద్దరికండి టీ పెట్టేశాను. ఇంకా ఆయనకైతే ఇచ్చేసి నేను కూడా కొంచెం టీ తాగి బెండకాయ కూర, ఈరోజు బెండకాయ కూర చేశానండి. ఇంకా తీయడానికి వీలు అవ్వలేదు. తర్వాత ఒక పొయ్యి మీద అన్నము, ఒక పొయ్యి మీద కూర పెట్టేశాను. అన్నం కూరలు రెండు రెడీ అయిపోయాయి. ఇంకా కిచెన్ అయితే మొత్తం సర్దేసుకున్నానండి.
పిల్లల కోసం అయితే టమాటా రైస్ చేశానండి. ఇంకా వీడియోస్ తీయడానికి కలవట్లేదు. టమాటా రైస్ చేశాను. పిల్లలకి ఎప్పుడు టమాటా రైసు, ఎగ్ రైసు, కిచిడి, పులిహోర ఇలా ఈజీగా అయిపోయే పనులు చేస్తూ ఉంటాను. వాళ్ళిద్దరు బాక్సులు కూడా పెట్టేస్తున్నాను. ఇద్దరికి బాక్సులు పెట్టేసిన తర్వాత పిల్లల్ని బస్ ఎక్కించడానికి వెళ్ళానండి. వాళ్ళనైతే ఎక్కించేసి నేను ఇంకా వచ్చేస్తున్నాను. నేను రెడీ అవ్వాలి, నాకు కూడా టైం అవుతుంది, నేను కూడా డ్యూటీకి వెళ్ళాలి, రెడీ అవ్వాలని వచ్చేస్తున్నాను. మా హస్బెండ్ ఒక చిన్న రోల్ తీసుకొచ్చాడండి. ఎంత చిన్నగా ఉందంటే నేను అడిగాను పెద్ద రోల్ కావాలి నేను పచ్చడి నూరుకోవడానికి అని. ఆయన చిన్న రోల్ తీసుకొచ్చాడు.